హాయ్ అండి all, welcome to my channel. కొంచెం జలుబు చేసి గొంతు బాలేదు. సరే వచ్చేయండి, వాళ్ళ స్పెషల్ ఏంటో చూసేద్దాం. మన ఇవాళ స్పెషల్ మెంతికూర ఫ్రై అండి. సో కావాల్సినవి ఇలా ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. అలానే మెంతికూరని గ్రేట్ చేసి పెట్టు, అంటే మంచిగా కడిగి అలా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. సో ముందుగా ఇలా పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసి పోపుకి ఫస్ట్ ఒక రెండు ఎండుమిర్చి వేసుకోండి అనమాట. సో ఆవాలు, జీలకర్ర అన్నీ పోపు వేసుకోండి. ఈలోపు మనం నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను మీకు. ఏమిటంటే మనం వారానికి ఇలా రెండు మూడు సార్లు ఆకుకూరలు తినడం వల్ల మన జీర్ణశక్తి, అలానే హార్మోన్ ఇంబ్యాలెన్స్లు ఇలాంటివి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. సో ఇంకా ఎక్కువ చెప్పాలంటే లైక్ మెంతికూర కన్నా లైక్ పాలకూర ఇవన్నీ తినడం వల్ల కూడా పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ కూడా కొన్ని క్లియర్ అవుతాయి. సో ప్రాబ్లం ఏం లేదు. మెంతికూర I mean ఆకుకూరలు తినడం మంచిది, మెంతికూరనే కాదు పర్టికులర్గా. సో ఇలా పోపు వేగిన తర్వాత మంచిగా ఆనియన్స్ మనం ఏవైతే కట్ చేసుకున్నామో అవి వేసుకోవాలి. ఆనియన్స్ కూడా మగ్గినాక ఇలాగ మెంతికూర మనం శుభ్రం చేసి పెట్టుకున్నది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం వీడియోలో చూపిస్తున్నట్టు కంపల్సరీ మీరు ఎప్పుడైనా కానీ మీరు తినే కూరగాయల్లో సో కంపల్సరీ తినే కూరగాయల్లో మీరు ఆకుకూరలు అనేవి యాడ్ చేసుకోండి. తోటకూర కానీ, లేకపోతే మెంతికూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ ఇవన్నీ కూడా మీకు మంచి ఆరోగ్యాన్ని, పోషక విలువల్ని కలిగి ఉంటాయన్నమాట. సో చూడండి, మనం మెంతికూర ఇక్కడ వేసేసాం కదా. సో ఆ మెంతికూర వేసినాక మంచిగా లైక్ కలుపుకోవాలన్నమాట, మిక్స్ చేసుకోవాలి. అలా కొంచెం కూర మగ్గినాక మెంత ఆకు అనేది వడిలినట్టు అనిపించినాక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే మనం సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టు పసుపు వేసి ఎక్కువ వేసుకోవడం వల్ల వేడి అని అంటారు కొంతమంది. సో మేము కొంచెం పసుపుని లైక్ మీడియంగా, అంటే వేసి వేయనట్టు చాలీ చాలనట్టు అన్నట్టు వేసుకుంటాము. సో ఎవరిష్టం వాళ్ళది. బట్ నా ఫీలింగ్ ఏంటంటే పసుపు ఎక్కువ మరీ ఎక్కువ వేయకుండా సరిపడా వేస్తే టేస్ట్ బాగుంటుందని. సో ఇలాగా మనం సాల్ట్ పసుపు వేసినాక మిక్స్ చేసుకున్నాక బాగా ఇలా కనిపిస్తుంది కదా. ఇలా ఒక పది నిమిషాలు అయిన తర్వాత మనం ఒక టూ టు త్రీ రెండు నుంచి మూడు టీ స్పూన్స్ కారం అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం చూపిస్తున్నట్టు కంపల్సరీ కాకి గోల చేస్తుంది, దాన్ని అస్సలు పట్టించుకోమాకండి మీరు. నేను చెప్పేది మాత్రమే వినండి, ఎందుకంటే అది అంతే. నేను బయట కూర్చున్నాను కాబట్టి మా ఇంటి దగ్గర పక్షుల సౌండ్లు బాగా వినిపిస్తాయి మీకు. సో ఇలా మనం చూపిస్తున్నాం కదా, కూరని మంచిగా కలుపుకొని ఈ కూరని ఇలా మనం ఒక ఐదు నిమిషాలు ఐదు నుంచి పది నిమిషాలు వదిలేసినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అవుతుంది కర్రీ. సో ఇదండి ఇవాళ మన ముచ్చట. నేను మళ్ళీ నెక్స్ట్ ఇంకో వంటతో కానీ ముచ్చటతో కానీ వచ్చేస్తాను. ఈలోపు మీరు ఒక సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేసేయండి. బాయ్.